అక్క ఉల్లికాయలు ఎంతే? ఓ అక్క ఉల్లికాయలు ఎంత? యాభైకి రెండా? ఫోటో తీస్తున్నాను. తీగలు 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 వాటా యాభై వాటా యాభై. అక్క అట్లా ఏమంటారే? అవి అవి ఉలవలా? ఆ పెక్కలు ఇవి రాబిన్సే. అట్లేమంటారు మర్చిపోయా. చిన్న రాజ్మా చిన్నవి కదా. ఎంత గ్లాస్ ఎంత? చిన్నది యాభై, పెద్ద వంద. బాగుంది ఎలా వ్యాపారం? వేడి వేడిగా ఎప్పటికప్పుడు బజ్జీలు అందిస్తూ ఉంటారన్నమాట ఆ షాప్లో. కూరలు చూసారా, ఆయిల్ వేడి వేడిగా ఉంది, దానిలో గారెలు ఎంత బాగా ఎగుతున్నాయి చూడ.
నేను ఇందులో ఏమన్నా కొనుక్కుందామని.
అక్క ఈ నల్లటి ఏటి? ఈ నల్లటి ఏటి? ఉలవల ఉలవలేనా?
నల్ల ఉలవల ఉలవలా?
నల్ల ఉలవలు. పెద్దదానికి నీకు కూడానా?
ఎవరికి?
ఈ అక్కి నీకు.
నూట అవునవును, ఏమన్నట్టు కొనుక్కుంటా.
రెండు రొయ్యలు ఎండు రొయ్యలు రెడ్డి సార్ కావాలేమో అడుగు, వచ్చి వారం పంపిస్తాను. ఇదిగో ఏ సామాన్లైనా సైజుని బట్టి ఉంటాయంట నా రేట్లు. బాగా చెప్తావు నువ్వే, అన్ని సామాన్లు నీ దగ్గరకున్న రేట్లు చెప్తావు, తెలియాలి కదా.
ఏమున్నాయి కొనుక్కోవడానికి కదా బాక్స్.
పోయింది.
ఎంత పువ్వులు అన్యా? పువ్వులు ఎంత? కవర్లు యాభై అన్నా ఏదైనా కవర్. చేప కావాలి, చేప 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 చేప. ఏ మీ అబ్బాయి రాలేదా?
అబ్బాయి రాలేదమ్మా.
ఇగో చేప చేప చేప. రెడ్డి గారి బొంతు చేప.
ఈ షాప్ ఈ షాప్
అదే పెద్దగా ఉంది కదా, చూడు ఎంత పెద్దగా ఉందో. ఇది పెద్ద చేప.
ఇవ్వలమ్మా. అబ్బాయి అబ్బాయి ఇది.
వీడియో. ఇగో ఈవిడే మా అక్క. మనం ఎంతంటే అంతే, మన మాటే శాసనం తెలుసా?
అవును, ఇది ఇది రూపాయి, అది రెండు.
ఇదిగో ఇది ఏదైనా కవర్ యాభైయే, ఏయన్నా యాభై యాభై యాభైలు అమ్ముతారు.